అమరావతి ప్రాంతంలో నివసించే ప్రజల జీవన ప్రమాణాల్ని మెరుగుపరచడంతో పాటు గ్రామాల్లో మౌలిక వసతుల కల్పనకు ప్రాధాన్యమివ్వాలని రాజధాని citizens committee chairman professor Narayana Rao విజ్ఞప్తి చేశారు. స్థానికులను అమరావతి అభివృద్ధిలో భాగస్వాములు చేసే క్రమంలో సీఆర్డీఏ సిటిజన్స్ కమిటీ పనిచేస్తుందన్నారు. భవిష్యత్తులో ఈ ప్రాంతానికి వచ్చే ప్రజలు సౌకర్యంగా జీవించేందుకు అన్ని సదుపాయాలు ఏర్పాటు చేయడంపై దృష్టి సారించామన్నారు. అమరావతిలో పనులు జరుగుతున్న తీరు, కొత్త సంస్థల ఏర్పాటు, రాబోయే పెట్టుబడులు, ప్రజలకు కల్పించాల్సిన సౌకర్యాలపై నారాయణరావుతో మా ప్రతినిధి చంద్రశేఖర్ ముఖాముఖి.
రాజధాని అమరావతి పునర్నిర్మాణానికి అడుగులు చాలా వేగంగా పడుతున్నాయి. ఇప్పటికే టెండర్లు కూడా సిఆర్డీఏ ఫైనల్ చేసి ఆ గుత్తేదారు సంస్థలకు సంబంధించి ఆదేశాలు కూడా ఇచ్చింది. ప్రస్తుతం అయితే ప్రిపరేటరీ సంబంధించిన పనులన్నీ కూడా జరుగుతున్నాయి. ఇదే సమయంలో సిఆర్డీఏ సిటిజన్స్ కమిటీని ఏర్పాటు చేసింది. ఏదైతే రాజధాని ప్రాంతంలో ఉన్నటువంటి రైతులు కావచ్చు, మేధావులు కావచ్చు, విద్యావంతులు, వీరందరినీ కూడా అమరావతి నిర్మాణంలో భాగస్వాములు చేయడంతో పాటుగా ఈ స్థానికంగా ఉన్నటువంటి సమస్యలను పరిష్కరించడం, వారి ఆలోచనలు కూడా రాజధాని నిర్మాణంలో తీసుకోవడం కోసం ఈ కమిటీని, సిటిజన్స్ కమిటీని ఏర్పాటు చేసింది. ఈ కమిటీకి చైర్మన్ గా ప్రొఫెసర్ నారాయణరావు గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. సార్ నమస్తే అండి.
నమస్కారం.
సార్, ఎట్లా ఇప్పుడు ఈ మీ సిటిజన్స్ కమిటీ ఈ రాజధాని నిర్మాణానికి సంబంధించి కావచ్చు, లేకపోతే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి గ్రామాల అభివృద్ధికి సంబంధించి కావచ్చు, ఎలా పనిచేయబోతుంది, ఏంటి అసలు మీ ఆలోచనలు ఏంటి?
నేను ఈ పునర్నిర్మాణంలో ఒక భాగం అవడానికి సంతోషిస్తూ దీన్ని యాక్సెప్ట్ చేశాను. నా ఉద్దేశంలో ముఖ్యమంత్రి గారు నొక్కి వక్కాణిస్తున్నట్లు అమరావతి ప్రపంచంలోనే ఒక ప్రసిద్ధ నగరముగా అభివృద్ధి చేయాలనే సంకల్పంతో ఉన్నారు. అందుకు తగినట్టుగా అమరావతి రాజధానిలో మౌలిక సదుపాయాలు రాజధాని స్థాయిలో ఉండాలి. రోడ్లు, drainage system, sanitation, potable drinking water ఇవన్నీ ఒక ప్రసిద్ధ రాజధాని నగరంలో ఏ స్థాయిలో ఉంటాయో ఆ స్థాయిలో ఇక్కడ డెవలప్మెంట్ చేయాలని మా సిటిజన్స్ కమిటీ కోరిక. అంతేకాకుండా గత కొద్ది నెలల్లో చూస్తున్నాం, ఎంతో మంది పారిశ్రామికవేత్తలు అమరావతికి తరలివచ్చి పరిశ్రమలు స్థాపించడానికి ముందుకొస్తున్నారు. పెట్టుబడులు చాలా అధికంగా వస్తున్నాయి. పారిశ్రామికవేత్తలు పెట్టుబడులతో వస్తారు. వారికి తగినటువంటి మౌలిక సదుపాయాలు, ఇండస్ట్రియల్ ఇకో సిస్టమ్ ఈ ప్రాంతంలో డెవలప్ చేయాలని అభిప్రాయపడుతున్నాను. ఈ ఇరవై తొమ్మిది గ్రామాల్లో రైతులకి, ప్రజలకు ఉన్న సమస్యలను ఈ కమిటీ సమీక్షించి సిఆర్డిఏకి తగిన రికమెండేషన్స్ చేయాలని మేము అనుకుంటున్నాం.
భూమి అనేది రైతులు ఇచ్చారు, సో వాళ్ళ భాగస్వామ్యం వాళ్ళ ఆలోచనలు తీసుకుంటామని చెప్పి ప్రభుత్వం ప్రకటించింది.
అవును అవును అవును
ఇప్పుడు రైతులకు సంబంధించినటువంటి సమస్యలు కూడా చాలా ఉన్నాయి. కొంతమందికి కౌలు సరిగా రాకపోవడము, కొన్ని ఆ రిజిస్ట్రేషన్స్ కావచ్చు, ప్లాట్ అలొకేషన్. సో వీటికి సంబంధించి ఎట్లా మీ కమిటీ సిఆర్డీఏ సంబంధించి ఎలాంటి ప్రతిపాదనలు ముందు ముందుంచబోతుంది?
ముప్పై మూడు వేల ఎకరాల స్థలాన్ని రాజధాని కొరకు వాళ్ళు ముందుకొచ్చి ఇచ్చారు. కాబట్టి వాళ్ళ జీవన ప్రమాణాలు, వాళ్ళ కోరికలు, వాళ్ళ రిక్వైర్మెంట్స్ చూడాల్సిన బాధ్యత ఏపీసీఆర్డీఏ పైన ఉన్నది.
ఎస్,
మేము సిటిజన్స్ కమిటీ తరఫున ఏపీసీఆర్డీఏకి తగిన రికమెండేషన్స్ ఇస్తాం. రిటర్నబుల్ ప్లాట్స్ కానివ్వండి, కౌలు, వ్యవసాయ కార్మికులు ఉపాధి కోల్పోయారు, వారికి కూడా ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేయాలి. ఒకవేళ ఆ ఉపాధి కోల్పోయిన వ్యవసాయ కార్మికులకు స్కిల్లింగ్ అవసరమైతే Andhra Pradesh state skill development corporation ద్వారా, మిగతా విద్యా సంస్థల ద్వారా వారికి తగిన స్కిల్స్ నేర్పించి వారికి వస్తున్న పరిశ్రమల్లో తగిన ఉద్యోగాలు ఇచ్చేట్లు ఆ విషయం కూడా సిటిజన్స్ కమిటీ ఆలోచించాల్సిన అవసరం ఉన్నది. దానికి తగిన రికమెండేషన్ ని సిఆర్డీఏకి సమర్పిస్తాం.
ఈ నిర్మాణానికి సంబంధించి కూడా కొంత ఇక్కడ వాళ్ళకు ట్రైన్ చేసి ఆ నిర్మాణంలో భాగస్వాములు చేసేటువంటి అవకాశాలు కూడా ఏమైనా ఉన్నాయా? అలాగే ఇక్కడ వనరులు అంటే వారి కొన్ని వాహనాలు ఉంటాయి, ట్రాక్టర్లు కావచ్చు, ఏంటంటే ఇతర వాహనాలు, సో వాటిని వినియోగానికి సంబంధించి కూడా ఈ నిర్మాణానికి సంబంధించి ఉపయోగించే అవకాశాలు ఇవన్నీ కూడా ఎంత మేరకు పరిశీలిస్తారు?
రెండు వారాల క్రితం నేను సిఆర్డీఏ కమిషనర్ గారితో ఈ స్కిల్లింగ్ గురించి మాట్లాడడం జరిగింది. ఇప్పుడు వారు కూడా ఇటువంటి అభిప్రాయాన్ని వ్యక్తపరిచారు. మనం ఇప్పుడు చాలా మంది కాంట్రాక్టర్లను ఐడెంటిఫై చేస్తున్నాము. వాళ్లకు ఎటువంటి స్కిల్స్ ఉండే వాళ్ళు కావాలో అది మీరు గమనించి వా ఇక్కడ ఉన్న వాళ్ళకి, స్థానికులకు ఎస్ఆర్ఎం స్కిల్లింగ్ అకాడమీ తరఫున, Andhra Pradesh state skill development corporation తరఫున తగిన స్కిల్స్ నేర్పించి ఆ కాంట్రాక్టర్లకు వీళ్లకే ఉద్యోగాలు వచ్చేట్టు, ఉపాధి కల్పించేట్టు చేస్తే బాగుంటుంది అని కమిషనర్ గారు ఎక్స్ప్రెస్ చేశారు. ఆ విషయాన్ని కూడా సిటిజన్స్ కమిటీలో డిస్కస్ చేద్దాం.
సంస్థల పరంగా చూసుకుంటే, ప్రముఖ సంస్థల పరంగా చూసుకుంటే ఇప్పుడు ఈ మూడు యూనివర్సిటీలతో పాటుగా N I D, National Institute of Design, central government institution కూడా ఇక్కడ యాక్టివిటీ నడుస్తూ ఉంది. మరికొన్ని ప్రతిష్టాత్మక సంస్థలు కూడా ఉన్నాయి, సెంట్రల్ గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్ కూడా రాబోతూ ఉన్నాయి. ఈ ఈ తరుణంలో ఇక్కడ ఆ వచ్చేటువంటి ఎంప్లాయీస్ కావచ్చు, వారి కోసం ఎలాంటి సౌకర్యాలను కూడా ఏర్పాటు చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే కొన్ని పెద్ద సిటీస్ నుంచి వచ్చేటువంటి వారు కొన్ని స్పెషల్ ఫెసిలిటీస్ కూడా కోరుకునే అవకాశం ఉంది. వాళ్ళకు ఎంటర్టైన్మెంట్ కావచ్చు, లేకపోతే ఆట విడుపు కావచ్చు, వీకెండ్స్ సంబంధించి. సో వీటికి సంబంధించి కూడా ఏమైనా ఆలోచనలు ఉన్నాయి?
పారిశ్రామికవేత్తలు, అందులో పనిచేసే ఉన్నత స్థాయి ఉద్యోగులు తప్పకుండా ప్రధాన నగరాల నుంచే వస్తారు. వారి ఎక్స్పెక్టేషన్స్ కూడా ఆ స్థాయిలో ఉంటాయి. ఆ స్థాయిలో ఏర్పాటు చేయాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. ముఖ్యంగా విద్య, ముఖ్యమంత్రి గారు ప్రముఖ విశ్వవిద్యాలయాల్ని ఇక్కడికి తీసుకొచ్చారు. ఎస్ఆర్ఎం, విఐటి, అమృత, బిట్స్ పిలానికి కూడా ఈ మధ్య పర్మిషన్ ఇచ్చారు.
రావాలి.
ఇవన్నీ చాలా సంతోషించదగిన విషయాలు. అయితే రాజధాని స్థాయికి తగిన స్కూల్స్ కూడా ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది. ఎప్పుడైతే పరిశ్రమలు వస్తాయో అందులో చేరే టెక్నికల్ ఆఫీసర్స్, ఉద్యోగస్తులు, సైంటిస్టులు వాళ్ళ పిల్లల కొరకు మంచి స్కూల్స్ కూడా కోరుకుంటారు. సో ఇది ఒక ప్రతిపాదన నేను సిటిజన్స్ కమిటీ ముందు ఉంచదలుచుకున్నాను. ఇవి కాకుండా వైద్యపరంగా కూడా వారు సదుపాయాలను కోరుకుంటారు. అదృష్టవశాత్తు అమరావతి చుట్టూ మంచి హాస్పిటల్స్, హెల్త్ కేర్ ఫెసిలిటీస్ ఉన్నాయి.
గతంలో ఆగిపోయిన నిర్మాణాలను పూర్తి చేయడం అనేది ఒక టాస్క్. దానికి సంబంధించి ఎక్స్పర్ట్ కమిటీ కూడా ఒక ఒపీనియన్ ఇచ్చారు. సో ఐదేళ్ల పాటు అవన్నీ పక్కన ఉన్నప్పుడు కూడా అంత స్టాండర్డ్గా ఆ స్ట్రక్చర్స్ అని ఉండడానికి కారణాలు ఏంటి అసలు ఒక ఎక్స్పర్ట్గా మీరేం చెప్తారు?
గత పాలకులు రాజధాని నిర్మాణాన్ని విస్మరించి ఈ కన్స్ట్రక్షన్ జరిగిన కన్స్ట్రక్షన్ యాక్టివిటీని అంతా పక్కన పెట్టారు. కూటమి ప్రభుత్వం వచ్చిన మొదటి రోజు నుంచి ఆ కట్టడాలను పునర్నిర్మాణం చేసి పూర్తి చేసి తగిన వాళ్ళకి, అవసరమైన వాళ్ళకి అలాట్ చేయాలని దృఢ సంకల్పంతో ఉన్నారు. దానికి అనుగుణంగా వారు ఐఐటి హైదరాబాద్, ఐఐటి తిరుపతి, మా ఎస్ఆర్ఎం సివిల్ ఇంజనీరింగ్ ఎక్స్పర్ట్స్ కలిసి స్ట్రక్చర్స్ టెస్ట్ చేశారు. స్ట్రక్చర్స్ పక్కాగా ఉన్నాయి, ఎటువంటి డిఫికల్టీస్ రాలేదు. దీని ముఖ్య కారణం ఆ రోజున స్ట్రక్చరల్ డిజైన్. ఎప్పుడైతే ఏడెనిమిదేళ్ల క్రితం వీటి స్ట్రక్చరల్ డిజైన్ చేశారో వారు చాలా బాగా ఆలోచించి కొన్ని సంవత్సరాలు, మేబీ యాభై సంవత్సరాలు, వంద సంవత్సరాలు స్థూలంగా పదిలంగా ఉండేట్లు వాళ్ళు స్ట్రక్చరల్ డిజైన్ ఇచ్చారు కాబట్టి ఈరోజు వాటికి ఏమీ ఇబ్బంది రాలేదు. కాకపోతే తగిన రిఫర్బిషింగ్ జరిపి వాటిని కన్సర్న్డ్ వాళ్ళకి అలాట్ చేయాలని ప్రభుత్వం ఆలోచిస్తుంది.
ఇప్పుడు నవ నగరాల నిర్మాణానికి సంబంధించి కూడా త్వరలో ఫౌండేషన్ కూడా వేయాలనేది ప్రభుత్వ ఆలోచన. సో ఇప్పుడు ఈ నవ నగరాల నిర్మాణానికి సంబంధించి ఆ వర్క్స్ స్టార్ట్ అయ్యే ముందు ఇక్కడ ప్రిపరేటరీకి సంబంధించి ఏం చేయాలంటారు యాజ్ ఎక్స్పర్ట్ ఒపీనియన్?
నగరాల్ని నిర్మించడానికి తగిన ఇకోసిస్టమ్ సదుపాయాల్ని కల్పించాల్సిన బాధ్యత సిఆర్డిఏ పైన, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పైన ఉన్నది. ఆ దిశలో అడుగులు పడుతున్నాయి కూడా.
ఇది నారాయణరావు చెప్తుంది. తప్పనిసరిగా అమరావతి రాజధాని నిర్మాణానికి సంబంధించినటువంటి పనులు చాలా వేగంగా జరుగుతున్నాయి. రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, సిఆర్డీఏ కావచ్చు, ఈ విషయంలో చూపిస్తున్న చొరవ కావచ్చు, వారి ప్రణాళికలు అవన్నీ కూడా చాలా వేగంగా ఉన్నాయని చెప్పేసి కూడా ఆయన అభిప్రాయపడుతున్నారు. అలాగే ఇక్కడ ప్రజల సమస్యల పరిష్కారం, ఇక్కడ మౌలిక వసతుల కల్పనకు సంబంధించి తప్పనిసరిగా సిటిజన్స్ కమిటీ తరపున అన్ని రకాల చర్యలు తీసుకుంటాము. ఆ విషయం పైన సిఆర్డీతో మాట్లాడేందుకు ఇవాళ సమావేశంలో కీలక ప్రతిపాదనలు కూడా చేస్తామని చెప్పి చెప్తున్నారు. కెమెరామెన్ కేశవతో పూర్ణ చంద్రశేఖర్, ETV News, అమరావతి.